అందువల్ల ఏంటంటే గవర్నర్ల ద్వారా ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇదే పనిచేశారు. రామ్లాల్ అనే ఒక గవర్నర్ని కానీ అడ్డం పెట్టుకొని ఎన్టీ రామారావుని పదవి విచ్యుతుడు చేశారు. ఆయన రాష్ట్రపతి ముందు పరేడ్ నిర్వహించాడు, తన యొక్క ప్రాచుర్యాన్ని నిరూపించుకోవాల్సి వచ్చింది. ఆ రామ్లాల్ అనే గవర్నర్ని పెట్టుకొని ఇందిరాగాంధీ ఏం చేసిందో తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఒక ప్రభుత్వాన్ని కూల్చింది ఇందిరాగాంధీ ఆనాడు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఏం చేసిందంటే ఈ నల్ల చట్టాల వల్ల ఏంటంటే కేంద్రంలో ఉండే వాళ్ళ చేతులు పెట్టుకుంటారు. ప్రాంతీయ పార్టీ ప్రభుత్వాలని, ప్రాంతీయ గవర్నమెంట్ని వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆడుకుంటారు అనమాట. ఏదో కేసు పెట్టడం, జైల్లో పెట్టడం, 30 రోజులు అయిపోయేవాడి పని.
మరి ఇప్పుడు ఈ బిల్లు తీసుకొస్తున్న NDA కూటమి ఆలోచనని, ఉద్దేశం వెనక
ఇది కూటమి బిల్లు కాదు, కూటమి వాళ్ళకి ఎవరికి తెలియదు, కూటమిలో ఉన్న ఒప్పుకునేవాళ్ళు కాదు, కూటమిలో ఉన్నటువంటి ఎవరితో సంప్రదించాలి.
bjp బిల్లా?
ఇది భారతీయ జనతా పార్టీ తెచ్చిన బిల్లు అని మాత్రం చెప్పండి, కూటమి వాళ్ళు తేలా.
మరి దీని వెనక ఉద్దేశం ఏంటి bjpకి?
ప్రాంతీయ పార్టీలని గొంతు నులిమేయాలా? తెలుగుదేశం పార్టీ, తమిళనాడులో డిఎంకే పార్టీ, జనతాదళ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు, శివసేన లాంటి పార్టీలు, భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో బలమైన ప్రాంతీయ పార్టీలు గొంతు నులమాలంటే ఈ చట్టం తెచ్చిపెట్టుకోవాలి.